Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. Y C P next wicket case నమోదు. విషయం ఏంటి అంటే వరుస అరెస్టులు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్న సమయంలో ఎవరికి వాళ్ళు కన్ను మిన్ను కానరాకుండా ఇష్టం రీతిగా మాట్లాడుతూ సభ్య సమాజం తలదించుకునేలాగా గత చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఏ రాజకీయ పార్టీ నాయకులు కూడా మాట్లాడని విధంగా వైసీపీ నాయకులు మాట్లాడారు అంటే ఇక ఇంతకంటే దౌర్భాగ్యం ఏ రాష్ట్రంలోనూ ఉండదేమో. ఒకరు కాదు ఇద్దరు కాదు, దాదాపుగా ఆ టీం టీం అంతే, ఒకరిద్దరు మినహాయించి. సో ఆ మినహాయింపులో ఉన్నవారు కాస్త మొన్న ఎన్నికలకు ముందే సర్దేసుకున్నారు. సో ఎవరెవరైతే వాటి కట్టుబడి ఆ కట్టుబాట్లకు కనుక ఉంటారో వాళ్ళందరూ ఇప్పుడు ఒకరి తర్వాత ఒకరు అరెస్టులు పరంపర కొనసాగుతూనే ఉంది. సో ఈ నేపథ్యంలో మనం చూసాం, వల్లభనేని వంశీ కావచ్చు, పోసాని కృష్ణమురళి కావచ్చు, దానికి ముందు నందిగం సురేష్ కావచ్చు, దానికి ముందు బోరుగడ్డ అనిల్ కావచ్చు, ఇలా వరుసకు బట్టి వీళ్ళందరూ అరెస్ట్ అవుతూ ఉన్నారు. వీళ్ళల్లో ఏ ఒక్కడిదైనా అక్రమ అరెస్టు అని చెప్పేసి ఒక్కళ్ళైనా మాట్లాడే పరిస్థితి ఉందా? వైసీపీ వాళ్ళు మినహాయించి. వైసీపీ వాళ్ళు పోనీ వాళ్ళు అక్రమ అరెస్టులు అంటారు, కూటమి వాళ్ళు పోనీ సక్రమ అరెస్టులు అంటారు, తటస్థులు ఉంటారు కదా, వాళ్ళని ఏ ఒక్కరిని అడిగినా చెప్తారు అసలు వాస్తవం ఏంటి అనేది. ఏ ఒక్కరు కూడా ఉపేక్షించరు, ఏ ఒక్కరు కూడా క్షమించరు, అట్లా మాట్లాడారు వీళ్ళు. సో ఇప్పుడు తాజాగా నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు, నెక్స్ట్ ఎవరు అని చాలామంది చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ నెక్స్ట్ ఎవరు అనేదానికంటే ముందుగా ఒకరి మీద అయితే కేసు నమోదైంది, మరి ఆ వ్యక్తే కాబోతున్నారా? ఆ వ్యక్తి ఎవరో చెప్తాను మీకు. సో నిన్న గుంటూరు నగరంపాలెం పోలీస్ స్టేషన్లో అడప మాణిక్యాలరావు అనే జనసేన పార్టీకి సంబంధించిన ఒక నాయకుడు సదరు వ్యక్తి పైన, అంటే పవన్ కళ్యాణ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారు అని చెప్పేసి ఫిర్యాదు చేశారు. సో కేసు అయితే నమోదైంది. ఇంతకీ పవన్ కళ్యాణ్ గారి పైన అనుచితంగా వ్యాఖ్యలు చేసింది ఎవరు అని అంటే మనం ఆలోచించామనుకోండి, సాధారణంగా చాలా పెద్ద లిస్ట్ వస్తుంది. అఫ్ కోర్స్ అందులో దాదాపు చాలామంది ఉంటారు, పేరు నాని, జోగి రమేష్, అలాగే గుడివాడ అమర్నాథ్, రోజా, అనిల్ కుమార్ యాదవ్, వీళ్ళందరూ కూడా ఉంటారు. సో వీళ్ళందరూ కాకుండా ఆశ్చర్యపడేలాగా ఓ వ్యక్తి ఉన్నారు, mlc duvvada srinivas. అదేనండి, ఎప్పటికప్పుడు ఇంటర్వ్యూలు, షార్ట్స్, రీల్స్ దివ్వెల మాధురి ఈయన. ఆ వయసు ఏంటి, ఆ చేష్టలు ఏంటి, ఓ ప్రక్కన పెళ్ళిడికి వచ్చిన కూతురు ఉండగా ఇంకో ప్రక్కన పెళ్ళైన కూతురు ఉంది.
మరి ఎమ్మెల్సీ స్థానం, ఎమ్మెల్సీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్సీలు ఇచ్చే వాళ్ళందరూ భలే వాళ్ళు ఉంటారులే. ఒకరేమో హత్య చేసిన డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని హత్య చేసిన వ్యక్తి అనంతబాబు, ఈయనేమో కుటుంబాన్నే రోడ్డు మీదకి ఇచ్చిన వ్యక్తి. సో ఈయన ఏదైతే పవన్ కళ్యాణ్ గారి పైన కొన్ని అనుచిత వ్యాఖ్యలు చేశారని చెప్పేసి సదరు అడప మాణిక్యాలరావు అనే వ్యక్తి గుంటూరు నగరంపాలెం పిఎస్లో కేసు నమోదు చేశారు కదా, అదే ఫిర్యాదు చేశారు, కేసు నమోదు అయ్యింది. సో ఇక ఖచ్చితంగా నెక్స్ట్ అరెస్టు మరి దువ్వాడ శ్రీనివాస్ని చేయబోతున్నారా, ఏం జరగబోతుంది? సో ఏంటి అంటే ఇదిగో ఒక్క అవినీతి, ఒక్క అక్రమం ఏదైనా సరే నేను చేశాను నిరూపించండి అని చెప్పేసి ఇటీవల కూడా ఆయన వ్యాఖ్యలు చేశారు. సో ఏదైతే అసెంబ్లీకి వెళ్ళి వచ్చిన తర్వాత ఆయన మాట్లాడారు. అప్పుడు అసెంబ్లీకి మండలి వాళ్ళు వీళ్ళు వాళ్ళు ఎమ్మెల్యేలు వెళ్ళారు కదా, వెళ్ళిన తర్వాత ఈ ప్రతిపక్ష హోదా ఇవ్వట్లేదంటే ఏదో భయపడి ఇవ్వట్లేదు ఏదో అన్నారు కదా. దీనికి సంబంధించి కూడా దీన్ని నెక్స్ట్ మనం ఇంకో వీడియో చేద్దాం, లేదు అదేంటి దాని క్లారిటీగా. సో ఇప్పుడు మొత్తానికి duvvada srinivas మరి ఆయన ఎమ్మెల్సీగా ఉన్నాడు కదా, ఆయన ఏమైనా అరెస్ట్ కాబోతున్నారా? అరెస్ట్ కాబోతే మరి ఏం జరగబోతుంది? ఇప్పుడు వైసీపీకి సంబంధించిన కొంతమంది నాయకులు మొన్నటిదాకా రిలాక్స్డ్గా ఉన్నారు. ఈ అరెస్టులు కాకముందు వరకు కూడా ఆ వీళ్ళు ఏం చేస్తారులే, ఏమి చేయరు, అదేమిటి అంటే మనం సూపర్ సిక్స్ గురించి మనం ప్రశ్నిస్తూ ఉందాము, టాపిక్ డైవర్షన్ కోసం వీళ్ళు ఇలా చేస్తున్నారు అనొచ్చు, అది అలా అనొచ్చు, కానీ వీళ్ళు ఏమి చేయలేరు అని అని చెప్పేసి అనుకున్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడా కూడా ఏ ఒక్కరిని ఉపేక్షించాల. ఇమ్మీడియట్గా ఒక కోర్టు కేసు ఉండదు, ఒక నోటీసులు ఉండవు, ఏమి ఉండదు. అంతెందుకు చంద్రబాబు నాయుడు గారు అరెస్టుకు సంబంధించి ఇప్పటివరకు ఛార్జ్ షీట్ ఫైల్ చేయలే. అంటే ఆ కేసు ఎలాంటి కేసు అర్థం చేసుకోండి. రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్లో జరిగిన ఘటన ఆ అరెస్ట్ది చంద్రబాబు నాయుడు గారిది. ఇప్పటివరకు ఛార్జ్ షీట్ నమోదు కాలేదంటే అది కేసు ఉన్నట్ట లేనట్ట? అట్లాంటివన్నీ కూడా అసలు కళ్ళు మూసుకొని అరెస్టులు చేసేసారు. వాళ్ళు లేదు వీళ్ళు లేదు. ఎంతమంది ఎంతమందిని అరెస్ట్ చేశారు? సో చిన్న పోస్ట్ పెడితే కూడా క్షమించలా, సామాన్యులు సైతం వదల్లా. ఇక మహిళలు లేరు, వృద్ధులు లేరు, ఆడపడుచులు లేరు, వాళ్ళు లేరు, వీళ్ళు లేరు, ప్రతి ఒక్కరిని కూడా టార్గెటెడ్ వేసేయటమే. టార్గెట్ చేశారంటే ఇంక మూసేయటమే ఇక. సో ప్రభుత్వాన్ని ఏ ఒక్కరు కూడా ప్రశ్నించకూడదు, ఇది వాళ్ళ వ్యవహార శైలి. కానీ కూటమి ప్రభుత్వం అలా కాదు కదా, ఎవరెవరు ఎక్కడ ఏం తప్పులు చేశారని సాక్ష్యాధారాలతో సహా ఉంటేనే అరెస్ట్ చేస్తున్నారు. అలా కాకుండా ఇష్టానురీతిగా అరెస్ట్ చేసే లెక్కైతే అందులో ఫస్ట్ ప్లేస్లో కొడాలి నాని ఉండాలి. ఎందుకంటే కొడాలి నాని చంద్రబాబు నాయుడు గారిని కానీ లోకేష్ గారిని కానీ ప్రధానంగా టార్గెట్ చేసి మాట్లాడలేదు. ఎందుకంటే అదే సామాజిక వర్గం కదా, వాళ్ళకి మళ్ళీ ఇదొకటి దరిద్రం ఉంటుంది కదా, ఏ సామాజిక వర్గంలో వాళ్ళతో తిట్టడం అనేది. సో ఆ విధంగా వాడు వీడు అనే మాటలు తప్ప ఇంక వేరే మా భాష ఉపయోగించాలి ఫస్ట్.
మరి ఆ తర్వాత ఇంకా ఆడెమ్మ డాష్ ఈడెమ్మ డాష్ ఈ మాటలు తప్ప ఇంక వేరే పదాలే లేవు కొడాలి నానికి. మరి ఆ విధంగా కొడాలి నానిని ఎవరైనా అరెస్ట్ చేశారా ఇప్పటివరకు? ఏ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైందా? లేదు. సో ఎందుకంటే ఒక కన్స్ట్రక్టివ్గా నిజంగా వీళ్ళు ఏమైనా సరే అవినీతి అక్రమాలకు పాల్పడి ఉంటే ఆ తర్వాత ఇవన్నీ బోనస్ కేసులు. సో ఆ విధంగా సో ఇప్పుడు కక్షపూరిత ధోరణితో కాకుండా ఒక కన్స్ట్రక్టివ్గా సాక్ష్యాధారాలతో సహా ఇదిగో వీళ్ళు ఇక్కడ ఈ తప్పు చేశారు అన్నప్పుడు మాత్రమే, అది కూడా ఒక ప్రాసెస్ ప్రకారంగానే ముందు నోటీసులు ఇవ్వటం, ఆ తర్వాత విచారణకు పిలవటం, ఆ నోటీసులకి వాళ్ళు రెస్పాండ్ అవ్వకపోయినా ఇక దాని తర్వాత తర్వాత తదుపరి కార్యాచరణ ఉంటుంది. ఇప్పుడు అంతెందుకు పోసాని కృష్ణమురళి ఉన్నాడు, ఆయనకి నోటీసులు ఇచ్చారు, అరెస్ట్ చేశారు, కోర్టులో సబ్మిట్ చేశారు. ఆ తర్వాత కోర్టు ఏం చెబితే అది కోర్టు రిమాండ్ ఖైదీ అంది కాబట్టి కోర్టు రిమాండ్కి పంపించారు జైలుకి. ఆ ప్రకారం చేస్తున్నారు. ఇష్టానురీతిగా ఒక ఎంపీ పదవిలో ఉన్న రఘురామకృష్ణరాజు గారిని థర్డ్ డిగ్రీ ఉపయోగించినట్లుగా కూడా ప్రభుత్వం చేయట్లేదు కదా. సో ఇప్పుడు mlc duvvada srinivas ఆయన ఇటీవల వ్యాఖ్యలు చేశారు కదా, మరి మేము ఇంత అవినీతి చేసినా అక్రమం చేసినా ఇమీడియట్గా లోపలేయండి అని చెప్పేసి అన్నారు. ఇక్కడ మరి అవినీతి అక్రమాలకు సంబంధించి కంటే పవన్ కళ్యాణ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు ఇప్పుడు కదా, ఆయన ఎప్పటి నుంచో టార్గెటెడ్గా చేస్తారు. ఎందుకు టార్గెటెడ్గా చేస్తారు అంటే అదేమిటి అంటే ఒకటే సామాజిక వర్గం, పైగా అసలు రాజకీయ అరంగేట్రం చేసింది వీళ్ళు పీఆర్పీలో. మరి పీఆర్పీలో రాజకీయ అరంగేట్రం చేసి చివరికి ఆ పార్టీకి సంబంధించిన నాయకుల్ని అప్పట్లో యువరాజ్యం అధ్యక్షుడిగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు, మరి ఇప్పుడేమో జనసేన పార్టీ పెట్టుకున్నారు కదా, ఇమీడియట్గా చేదు అయిపోయింది. పవన్ కళ్యాణ్ గారు అంటే అప్పుడు దాకా అన్న అన్న అనే పవన్ కళ్యాణ్ ఇప్పుడు ఇదే అయిపోయాడు అనమాట. సో వయసు చూస్తేనేమో సిక్స్టీ ప్లస్ సీనియర్ సిటిజనే, కానీ అక్కడ చేసే యాక్టివిటీస్ అన్నీ ఏమో యూత్ యూత్ లాగా యాక్టివిటీస్ చేసుకో, సరే అవన్నీ తన పర్సనల్, అది వేరే విషయం. కానీ ప్రజా జీవితంలో ఉన్నప్పుడు మాత్రం ఏ విధంగా ఉండాలి, ప్రజలకు ఉపయోగపడేలాగా. అసలు ఎమ్మెల్సీగా ఆయన అయిన తర్వాత ఏం చేశారు, కనీసం వాళ్ళ నియోజకవర్గ పరిధిలో వరకైనా కానీ ఏదైనా చేయగలిగారా, ఏం చేశారు ఏంటి? సో ఇప్పుడు మొత్తానికి ఆ కేసు అయితే రిజిస్టర్ అయింది. మరి ఇప్పుడు ఎమ్మెల్సీ duvvada srinivasకి ఏం జరగబోతుంది ఏంటి, ఏమైనా సరే విచారణకు రమ్మని అని చెప్పేసి చెప్తారా? ఇప్పుడు ఈ ఒక్క చోట కేసు నమోదవుతుందా, ఇలా ఇక కేసుల పర్వం కొనసాగుతుందా, ఒకరి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి కేసులు రెండు మూడు చోట్ల ఏమైనా రిజిస్టర్ అవుతుంది? ఇప్పుడు పోసాని కృష్ణమురళి చూసారా, యాత్ర స్పెషల్ అనమాట ఆయనకి, మామూలు యాత్ర కాదు. మామూలుగా మనం చూసాం పాదయాత్రలో, బస్సు యాత్రలో. ఈయనకి ఇప్పుడు ఏదేది ఏమి యాత్రలో, పోలీసు యాత్రలా, ఏదో ఏ యాత్ర అంటే ఆ యాత్ర, కేసు యాత్రలో మొత్తానికి ఉదాహరణ తర్వాత ఒకటి, ఏ రోజు ఎక్కడ ఉంటాడో తెలియదు, ఏ రోజు ఏ పోలీసుల దగ్గర ఉంటారో తెలియదు. మొత్తానికి అది పోలీసు యాత్ర లాగా ఉంది. మరి చూద్దాం ఇప్పుడు duvvada srinivas పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది ఏంటి. మరి మొన్నటిదాకా చాలా స్పీడ్గా మాట్లాడిన వ్యక్తి ఇప్పుడు ఆల్ ఆఫ్ సడన్గా కేసు రిజిస్టర్ అయ్యేసరికి ఇక మనకి కూడా సినిమా అయిపోయిందనే ఉద్దేశంలో ఉంటారా, ఏం జరగబోతుంది? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీలో నెక్స్ట్ వికెట్ ఆయనపై కేసు నమోదైంది, ఏదైతే ఇప్పుడు మనం duvvada srinivas అని చెప్పేసి అంటున్నామో దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.